పార్టీ అంటే బీసీల పార్టీ అని ప్రభుత్వ విప్ సెంట్రల్ నియోజకవర్గం శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. అన్ని సామాజిక వర్గాల వారి కోసం కమ్యూనిటీ హాల్స్ నిర్మిస్తున్నామని తెలిపారు. ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ 6 హామీలు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ముందుకు సాగుతున్నామని వెల్లడించారు.
న్యూ రాజరాజేశ్వరిపేట పోలీస్ స్టేషన్ రోడ్డులో 70 లక్షల వ్యయంతో నిర్మించనున్న బీసీ కళ్యాణ మండపం పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ టీడీపీ ఫ్లోర్ లీడర్ రమణారావుతో కలిసి సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమ పాల్గొని శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా బోండా ఉమ మాట్లాడుతూ ఎన్నికల ముందు కూటమి పార్టీల తరపునిచ్చిన హామీలను అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతున్నామని తెలిపారు. సూపర్ 6 పథకాలలో భాగంగా పింఛన్ల పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, ప్రతి బిడ్డకు తల్లికి వందనం కార్యక్రమం వంటి పథకాలు ఇప్పటికే అమలు చేశామని చెప్పారు. ఆగస్టు 15 నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి వస్తుందని చెప్పారు. అలాగే నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, స్త్రీ నిధి పథకాలు కూడా త్వరలో అమలు చేస్తామని స్పష్టం చేశారు. ఏడాది కాలం పాలనలో అందించిన సేవలపై ప్రజల అభిప్రాయాలను సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమం ద్వారా తెలుసుకుంటున్నామని వెల్లడించారు. రోడ్లు, పార్కులు, హెల్త్ కేర్ సెంటర్లు, డ్రైనేజీల వంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతంగా కొనసాగిస్తున్నామని పేర్కొన్నారు. టీడీపీ పార్టీ అంటే బీసీల పార్టీ అని స్పష్టం చేశారు. బీసీ వర్గానికి చెందిన నాగవంశీయుల కోసం ప్రత్యేకంగా కళ్యాణ మండపం నిర్మిస్తున్నామని, అన్ని సామాజిక వర్గాల ప్రజలకు కళ్యాణ మండపాలు ఏర్పాటు చేయటమే లక్ష్యమని వెల్లడించారు. అవసరమైతే ఎన్ని నిధులైనా ఖర్చు పెట్టేందుకు వెనుకాడమని హామీ ఇచ్చారు. రాబోయే రోజుల్లో మిగిలిన అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని తెలిపారు.
తెలుగుదేశం పార్టీగా ఆ రోజు ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు సూపర్ 6 హామీలు ఇచ్చాం. పింఛన్లు పెంచుతానన్నాం, ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు పెంచాం. 3000 4000 ఇంటి దగ్గరికే తీసుకెళ్ళి ఇస్తున్నాం. వికలాంగులకి 3000 6000 ఇంటి దగ్గరికే తీసుకెళ్ళి ఇస్తున్నాం. అట్లాగే గ్యాస్ బండ్లు ఇస్తానన్నాం, ప్రతి మహిళా సోదరీమణికి 3 గ్యాస్ బండ్లు ఇస్తున్నాం. తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి దాదాపు 70 లక్షల మంది పిల్లలకి ఈరోజు తల్లికి వందనం ఇచ్చాం. అంతేకాకుండా త్వరలోనే ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు, అలాగే స్త్రీనిధి కూడా మహిళలకి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. దాన్ని కూడా త్వరలోనే డేటు ఒక సంక్షేమ క్యాలెండరు విడుదల చేసి ఈ తేదీన ఈ స్కీమ్ ఇస్తున్నామని చెప్పి ఇవాళ అన్నీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. అంతేకాకుండా 12 నెలల పరిపాలన మీద ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల అభిప్రాయం తెలుసుకున్నటువంటి పార్టీ ప్రభుత్వం ఏదీ లేదు. తెలుగుదేశం ఈ ప్రభుత్వంలో 12 నెలల పరిపాలన మీద ప్రజల దగ్గరికి వెళ్ళి సుపరిపాలన తొలి అడుగు అని చెప్పి ఆ కార్యక్రమం తీసుకుని డోర్ టు డోర్ కూడా మా నాయకులు మేము అందరం కూడా ప్రజల్లో ఉన్నాము. అంతేకాకుండా ఎన్నికల ముందు ఈ సెంట్రల్ నియోజకవర్గంలో సమస్యల మీద ప్రజలకి స్పష్టమైన హామీలు ఇచ్చాం. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, హెల్త్ సెంటర్స్ కానీ, స్కూల్స్ బాగున్న స్కూల్స్ కానీ, పార్కులు కానీ ఇచ్చాం. అట్లన్నింటినీ ఇవాళ 240 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పటికీ పూర్తి చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. బీసీ సోదరులకి ఇవాళ ఇక్కడ 57వ డివిజన్లో న్యూ ఆర్ఆర్పేటలో కళ్యాణ మండపం కట్టిస్తామని చెప్పాం. ఇవాళ నాగవంశీయులకి కళ్యాణ మండపం వాళ్ళ పేరు మీద కళ్యాణ మండపం కూడా మొదలు పెడతాం జరిగింది. అన్ని సామాజిక వర్గాలకి గౌరవప్రదంగా వాళ్ళకి రోడ్ల మీద ఫంక్షన్లు చేసుకోకుండా ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సదుపాయాలతో పేద వర్గాలు, బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలు గౌరవప్రదంగా వాళ్ళ ఇళ్లలో ఫంక్షన్లు చేసుకునేటట్టు అన్ని విధాల ఏర్పాట్లు చేస్తాం.
సంక్రాంతి పండగ రోజుగా నేను భావిస్తూ ఉన్నా. గత 50-60 సంవత్సరాల నుండి విజయవాడ నగరంలో వలస కూలీలుగా, ముఠా కార్మికులుగా, రిక్షా కార్మికులుగా, ఆటో కార్మికులుగా, చిన్న చిన్న భవన నిర్మాణ కార్మికులుగా, మహిళా సోదరిమణులు మరి చిన్న చిన్న పనులు చేసుకుని జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితిలో ఈ రోజున గౌరవ పెద్దలు, సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పు బోండా ఉమామహేశ్వరరావు గారు, పెద్దలు పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ సిన్ని గారు మరి వారందరి దృష్టికి తీసుకొని వెళ్ళి ఎన్నికల ముందు మరి హామీలు అడిగాం. ఎన్నికల ముందు హామీలు అడిగితే ఏదో కొద్దిగా మరి చేస్తారు, కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత కరెక్ట్గా ప్రభుత్వం వస్తుందని చెప్పేసి నాకు ఒక నమ్మకం, నేను నమ్మినటువంటి సిద్ధాంతం రూపంగా నేను నమ్మాను. ఆ నమ్మిన సిద్ధాంతం ప్రకారంగా ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, అర్బన్లో ఉన్నటువంటి విజయవాడ నగర పెద్దలకు, విజయవాడ నాగవంశ సంఘం పెద్దలకు, జిల్లాలో ఉన్నటువంటి పెద్దలకు, రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలకు అందరూ సహకారం చేయాలి, అందరం కూడా ముందుండాలి, అందరూ ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా ప్రయాణం చేయాలి. వారి ద్వారా మన శాసనసభ్యులు కానీ మన ఎంపీ గారు ఇప్పుడు 1,49,00,000 రూపాయలు మరి శాంక్షన్ చేసి మరి గ్రౌండ్ ఫ్లోర్ నిర్మాణం చేస్తూ ఉన్నారు. మరి సుమారు ఇంకో కోటి రూపాయలు పెట్టి కూడా మరి ఫస్ట్ ఫ్లోర్ నిర్మాణం కూడా కృషి చేస్తాం. ఇది 5 నెలల్లో.